ప్రభుత్వం మాట ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ను త్వరగా ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా పలు లైబ్రరీల ముందు నిరసన కార్యక్రమాలు, బంద్ కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా ఈరోజు గోదావరిఖనిలో ఉన్నటువంటి లైబ్రరీ ముందు నిరుద్యోగులు మరియు ఉన్నత ఉద్యోగ ఆశావాహులు ఈరోజు తమ నిరసనను తెలియజేస్తున్నారు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గ్రూప్ 1, గ్రూప్ 2, JL, DSC తదితర ప్రభుత్వ ఉద్యోగాలను మాట ఇచ్చిన ప్రకారం జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, వెంటనే జాబ్ క్యాలెండర్ను ప్రకటించి ఉద్యోగాల్లో చైతన్యాన్ని నింపి వాళ్లకు ఉద్యోగ అవకాశాలను కల్పించాలని, ఉన్నత ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ వీరందరి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ.
మరి ఈరోజు ప్రభుత్వము నిరుద్యోగుల పట్ల నెలకొల్పిన వైఖరి పట్ల మేము పూర్తిగా నిరాకరిస్తూ, ఈరోజు ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయకుండా గ్రూప్ 1, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్ని జేఎల్, డిఎస్సి అన్ని ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ వేచి చూస్తున్నారు మీ నోటిఫికేషన్ కోసం. ఈరోజు మీరు కాలయాపన చేస్తున్నారు, ఏ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయకుండా. దీని పట్ల మేము నిరసన తెలుపుతూ ఈరోజు లైబ్రరీని బంద్, సంపూర్ణంగా స్వచ్ఛందంగా మేము బంద్ నిర్వహిస్తున్నాము. జై తెలంగాణ.